నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ఒక ఇంటికి మారుతున్నప్పుడు, అది సొంత ఇల్లైనా రెంట్ ఇల్లైనా మారుతున్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సిన ముఖ్యమైన పని ఏంటి?
ఇప్పుడు జనరల్గా ఇల్లు మారేటప్పుడు ఈ ఇంట్లో ప్రాబ్లం ఉంటేనే మారుతాం. ఇల్లు బాగుండి మనకి రేజింగ్ పాయింట్లు ఉన్నప్పుడు ఎవరు ఇల్లు మారరు. లేకపోతే ఓనర్స్కి కాక లేక రెంట్ పెంచు ఏదో ఒక సమస్య ఉంటేనే మారుతాం. ఆ మారేటప్పుడు ఆ ఇల్లు మనం రెంటెడ్ ఇల్లు అయినా కూడా వాస్తు ప్రకారంగా చూసుకోవాలి. ఏదంటే అది చేస్తే మళ్ళీ ఇబ్బందులే పడతాం. అది ఎవరికైనా చూపించి మనం చేసేటప్పుడు జాగ్రత్తగా వీలైనంత వరకు వాస్తు ప్రకారం ఉందా లేదో చూసుకొని, అది రెంటెడ్ ఇల్లు అయినా ఎవడో కట్టినా కూడా వాడికే ఉండదు, మనకే.
మనకి
ఎవరైతే మంటేసి పోతారో వాడికే ఉండదు. మనం ఏలు పెడితే మనకు కాలుతుంది, ఎవరైతే ఏలు పెడతారో వాళ్ళకి కాలుతుంది, కానీ మంట వేసిన వాడికి ఏం కాలదు. అంతే, ఇల్లు కట్టినవాడికి ఏముండదు, వాడు ఓనర్కి వాడు ఎక్కడో ఉంటాడు కాబట్టి మనం ఎవరైతే ఆ ఇంట్లో ఉంటారో మనమే కష్టాలు అనుభవించాలి. అందుకని ముందే జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే
వీలైనంత వరకు చూసుకొని, నేను చెప్పాను కదా, వీలైనంత వరకు చూసుకొని ఇంట్లో ఇంకా వీలు కానప్పుడు ఒక మత్స్య యంత్రం తెచ్చి దేవుడి గదిలో పెట్టుకుంటే వాస్తు దోషాలని కంట్రోల్ చేస్తుంది అని వాస్తుశాస్త్రంలో చెప్తారు.
ఓకే. కొంతమంది ఇంట్లలో కిచెన్, కిచెన్ లో పూజ గది, పూజ గది పక్కనే మళ్ళీ వాష్రూమ్ కూడా ఉంటది. అలా ఉంటే వాళ్ళకి ఏదైనా నష్టం జరుగుతుంది?
అట్లా ఉండకూడదు.
ఉండదు.
ఉంటే ఎందుకంటే ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే శుభము అశుభము చెప్పాను కదా, శుభస్థానము అశుభస్థానం, ఎక్కడ ఆ స్థానం ఎక్కడుందో అక్కడ.
అవును.
మనకి దేవుడు నోరు ఇచ్చాడు, నోటితో తింటే కానీ ముక్కుతో తింటే దానికి ఏమి, ముక్కులో కూడా పెడతారు డాక్టర్లకు పైపేసి, కానీ వాడికి ఆకలి తీరదు.
అవును.
వీలు కానప్పుడు అది ఇంక ఇంట్లో వీలు కాలేదు అక్కడే స్థానం అంటే వాళ్ళకి ఇబ్బందులే పడతారు. వాస్తు అనేది పక్కా సైన్సు, దాని ప్రకారంగా మనం ప్రొసీడ్ కావాలా. అదేం మూఢాచారం ఏం కాదు. అన్నీ పంచభూతాలతో కూడు, వాస్తు అంటే పంచభూతాలతో కూడుకుని నిప్పు, నీరు, గాలి, ఆకాశం, ఇవన్నీ పంచభూతాలు ఉంటాయి కదా. ఇవన్నీ ఆ ఇంట్లో ఇప్పుడు మంచి రేజింగ్ పాయింట్ ఉత్తర తూర్పున ఇల్లు లేకుండా సన్ రైజ్ ఇంట్లో పడుతుంది, ఆ ఇంట్లో బాక్టీరియా అంతా కూడా పోద్ది.
ఓకే.
బాక్టీరియా ఎప్పుడైతే పోయిందో డిసీజ్ రావు, డిసీజ్ రాకపోతే హాస్పిటల్కి పెట్టాల్సిన అవసరం ఉండదు. మనం రేజింగ్ పాయింట్లో ఉంటాం. అన్నీ సైన్సే. గాలి, వెలుతురు ఇవన్నీ ఇంట్లో బాగా ఉంటే చీకటి గదుల్లో ఉంటారు కొంతమంది.
అవును.
అన్నీ వాళ్ళు చీకటి గదులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డబ్బులు ఉండవు, నానా అవసరం లేనిపోని అన్నీ వస్తాయి, జైళ్ళకి పోతారు, కష్టాలు, హాస్పిటల్, నానా అన్ని ఉన్న ఆస్తులు పోతాయి, అన్నీ అనుభవిస్తూ ఉంటారు.
అయితే గురుగారు, ఒక ఇల్లు కానీ ఒక ప్రాపర్టీ కానీ కొనేటప్పుడు రాసుల ద్వారా ఏదైనా వాస్తు దోషాలు ఉంటాయా?
జాతకరీత్యా వాస్తుకి సంబంధం ఉంది. వాడు ఆ టైము మంచి టైము జాతకరీత్యా ఇప్పుడు రేజింగ్ పాయింట్ ఆయా గ్రహాలు రేజింగ్లో ఉంటాయి ఉన్నప్పుడు వాడు మంచి మంచి ప్రాపర్టీలే కొంటాడు.
ఓకే.
ఇది ఇప్పుడు శని శని మహాదశ నడుస్తుంది, లేకుంటే కుజ మహాదశ నడుస్తుంది, లేకుంటే కుజ దశ, శని దశ, రాహు దశ, కేతు, ఈ దశలు ఉన్నాయి కదా. అటప్పుడు వాళ్ళకి యాంటీ థాట్స్ వచ్చి ఎక్కడో చోట పోయి ఏదో ఒకటి కొని ఇబ్బంది పడి నష్టపోతారు.
అదే గ్రహాలు రేజింగ్లో జాతకరీత్యా గ్రహాలు రేజింగ్ పాయింట్లో ఉన్నాయనుకో, గురు మహాదశ, శుక్ర మహాదశ, బుధ మహాదశ, ఈ దశల్లో ఉన్నప్పుడు వాడు మంచి మంచి ప్రాపర్టీలు కొంటాడు, మంచి మంచి పనులు చేస్తాడు. వాళ్ళకి ఎప్పుడూ ప్రాఫిట్ వస్తూనే ఉంటుంది, ఇంట్లో ప్రశాంతంగా ఉంటారు.
ఓకే.
దానికి వాస్తు దానికి అందుకని గ్రహవాస్తు, గృహవాస్తు. గృహవాస్తు గృహాన్ని కరెక్ట్గా పెట్టుకుంటే గ్రహాలు ఎప్పుడు ఒక రకంగా ఉండవు, అవి డౌన్ అవుతుంటాయి, రేజ్ అవుతుంటాయి. గృహం బాగుందనుకో, శని శని వచ్చింది, శని దశలో కూడా మనం ప్రశాంతంగానే ఉంటాం. ప్రాఫిట్ రాకపోయినా కూడా ఇంట్లో ప్రశాంతంగా ఉంటారు. అదే రెండు అటు శని దశ ఇటు ఇల్లు బాగలేదనుకో, అప్పుడు విజృంభణ చేస్తాయి.
ఓకే.
అందువల్ల ఇల్లు మొట్టమొదట ఇల్లుని జాగ్రత్త వీలైనంత వరకు జాగ్రత్తగా ఉంచుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. మెయిన్ ఇల్లే, మనం డెవలప్ కావాలంటే ఇల్లే. వాస్తు అనేది వసువు, వసువు అంటే వసుంధర, వసుంధర అంటే భూమి. ఈ భూమి మీద మనం నివసిస్తాం కాబట్టి వాస్తు అంటాం. వసించుట అంటే మనం నివసించుట ఉంటాం కాబట్టి అది వాస్తు.
అయితే గురుగారు, ఇప్పుడు ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఉన్నారనుకో, తమ్ముడి ఇల్లు హైట్ ఉండి అన్నది తక్కువ ఉంటే అన్నకి కలిసి రాదంటారు, అది నిజమేనా?
కలిసి రాదు. ఎందుకంటే పెద్దవాడు పైన ఉండాలా, చిన్నవాడు కింద ఉండాలా. వాడు చిన్నవాడు అప్ స్టేజ్ నుండి పెద్దవాడు డౌన్ స్టేజ్ ఉంటే వీడు చెడిపోతాడు, వాడు బాగానే ఉంటాడు.
గురుగారు, ప్రతి ఒక్క మనిషి వాస్తు అనగానే తెలుసుకోవాల్సిన ఐదు పాయింట్లు ఏంటంటారు?
వాస్తవానికంటే మొట్టమొదట వాళ్ళకి ఒక స్థల నిర్ణయం. ఇల్లు మనం ఇల్లు కొనుక్కో స్థలం కొనుక్కోవాలన్నప్పుడు స్థల నిర్ణయము ఈస్ట్ ఫేసింగా, నార్త్ ఫేసింగా, లేకుంటే సౌతా వెస్టా అనేది ఫస్ట్ మాట చూసుకొని, అది కూడా నీళ్ళు వచ్చి ఉత్తరము తూర్పు నీళ్లు ప్రవహించాలి. అది వెస్ట్ డౌన్ ఉంది, సౌత్ డౌన్ ఉంటే అది వాళ్ళు డెవలప్ కారు ఆ ఇంట్లో.
ఓకే.
స్థలానికి ముందు మొట్టమొదటి స్థలాన్నే మనం స్థలం కొనేటప్పుడు ఇది చూసుకోవాలి. అది పడమర హైట్ ఉండి, దక్షిణం హైట్ ఉండి, ఉత్తరానికి తూర్పుకి వాలు వాలు ప్రదేశం అయితే ఆ వాటర్ అంతా మన ఇంట్లో కట్టేటప్పుడు అట్లే పెడతారు, ఆ మూలకి వెళ్ళేటట్టుగానే వాటర్ ఆ లైన్ అంతా అట్లే ఉంటుంది. అందువల్ల అది చూసుకొని మొట్టమొదట, తర్వాత పరిసరాల ప్రభావం, చుట్టూ ఆ పరిసరాలు ఎట్లా ఉంటాయి, ఆ చుట్టూ ఎవరెవరు ఉన్నారు, ఏంటి, అది మంచి ప్రదేశమా కాదని తెలిసిపోతుంది.
ఓకే.
అలాంటి ప్రదేశం సెలెక్ట్ చేసుకొని ముందు స్థలం కొనుక్కోవాలి. స్థలం కొన్న తర్వాత మంచి ఇంజనీర్ పిలిపించి మన ప్లాను, మనం ఉన్న దానిలో మన మన డబ్బులను బట్టి మన బడ్జెట్ని బట్టి ప్లాన్ వేయించుకోవాలి.
ఓకే.
ప్లాన్ వేయించుకొని నీట్గా మంచి ఇంజనీరు వాస్తు ప్రకారంగా వాస్తు శాస్త్రజ్ఞుని పిలిచి ఇంజనీర్ని పిలిచి జాగ్రత్తగా ఇల్లు కట్టుకొని, ఒకటి శంకుస్థాపనకి మంచి ముహూర్తం చూసుకోవాలి. రెండోది ఫస్ట్ రూపు, మనం పైన రూపు వేస్తాం కదా, శంకుస్థాపన తర్వాత సింహద్వారం పెడతాం రెండోది, అది కూడా మంచి ముహూర్తం చూసుకోవాలా.
అవును.
మూడోది రూపు, ఫస్ట్ రూపు స్లాబ్ వేస్తాం కదా, స్లాబ్ కూడా మంచి ముహూర్తం చూసుకోవాలి.
అవును.
తర్వాత గృహప్రవేశానికి ఈ నాలుగు కంపల్సరీ మనకి మంచి లగ్న ప్రకారంగా మనం ఈ నాలుగుటిని మనం పరిశీలన చేస్తే ఆ ఇంట్లో గృహప్రవేశిస్తే మనం ప్రశాంతంగా ఉంటాం.
ఓకే.
ఈ కంపల్సరీ చూసుకోవాలి.
ఓకే.
మామూలుగా కొంటారు కదా, తక్కువ వస్తేనే వేరే వాడు కట్టిన ఇల్లు కొనుక్కుంటాం, అవి పెద్దగా కలిసి రావు. కొంతమంది జాతకరీత్యా కలిసి వస్తాయి, వాడికి కలిసి వస్తే నీకు కలిసి రావు.
ఓకే.
వాడి జాతకం బాగుందనుకో, ఎలాంటిది కొన్నా వాడు వాడికి కలిసే వస్తుంది. అది మళ్ళీ డౌన్ అయినప్పుడు వాడు ఇబ్బందులు పెడతాడు.
ఓకే.
అందువల్ల మనం మనం కట్టు మనం సొంతంగా కట్టుకునేది వేరు, ఎవడో కట్టిపోయిందని కొనుక్కునేది వేరు.
కరెక్ట్. ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.